హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు ఈ వీడియోలో మనం లైనింగ్ బ్లౌజ్ను స్టిచ్చింగ్ చేసుకుంటూ మధ్యతరగతి మహిళలు చాలా ఈజీగా జీరో పెట్టుబడితో బిజినెస్ అనేది ఏ విధంగా స్టార్ట్ చేయాలో దాని గురించి అయితే మాట్లాడుకుందామండి. టాపిక్ వెళ్ళిపోయే ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టైలరింగ్కి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా అప్లోడ్ చేస్తాను. ముందుగా మీకే నోటిఫికేషన్కి వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్లో ఆన్లో ఉంచినట్లయితే చూడండి, ఈ విధంగా అయితే నేను లైనింగ్ను మొత్తం కూడా జాయింట్ చేశాను కదా. ఇప్పుడు లైనింగ్ బ్లౌజ్ను స్టిచ్చింగ్ చేసేసుకుంటూ మనం జీరో పెట్టుబడితో బిజినెస్ అనేది ఏ విధంగా స్టార్ట్ చేసుకోవాలో టాపిక్లోనికి అయితే వెళ్ళిపోదామండి. ఏమీ లేదండి, చాలా సింపుల్. మనకి ఇంట్రెస్ట్ ఉండి ఆ ఇంట్రెస్ట్కి తగిన ఆ ఇంట్రెస్ట్ తగినట్లు నేను ఏదో ఒకటి చేసి కొంతైనా మనీ సంపాదించాలి అనే ఆలోచన ఉంటే, కష్టపడాలని మనస్తత్వం ఉన్నట్లయితే మనం కంపల్సరిగా మనం స్టార్ట్ చేసే బిజినెస్ అనేది చాలా డెవలప్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా ఇంట్లో ఉండే లేడీస్ ఏం లేదండి, చిన్నగా మనం ఒక మిషన్ అనేది పెట్టేసుకుని, మనకి చిన్న మిషన్ చాలండి. చిన్న మిషన్ ఇంట్లో ఉన్నట్లయితే ఆ మిషన్ ద్వారానే మనం బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చండి. చాలా ఇప్పుడు ఎంతమంది అండి మిషన్ ద్వారా చాలా లక్షల్లో మాత్రం బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తున్నారండి. మిషన్ మీకేమీ లేదండి, ఇంట్రెస్ట్ ఉండి దానికి తగిన కష్టపడాలనే మనస్తత్వం ఉండాలి. మనం ఎప్పుడూ తిని కూర్చోవటం కాకుండా దేవుడు ఏమన్నాడో తెలుసా? కష్టం చేసుకున్న వాళ్ళకి మాత్రమే తినే హక్కు ఉంటుందని చెప్పాడు కదా. ఆ మన నిజమండి, కష్టపడితేనే మనం తినే హక్కు అనేది ఉంటుందన్నమాట. ఆ దాన్ని మనం బేస్ చేసుకుని కష్టపడాలనే మనస్తత్వం ఉన్నట్లయితే మనం కంపల్సరీగా మనం పెట్టే బిజినెస్ అనేది డెవలప్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఏమీ లేదండి, చిన్న మిషన్ ఒకటి ఉన్నట్లయితే మీ ఇంట్లో చిన్న మిషన్ ఉన్నా లేదా మనం కొనుక్కోవాలి అంటే ఎంత అవుతుందండి? మా అయితే ఒక ఐదు వేలు ఆరు వేలు అవుతుంది. మనం చేసే ఇప్పుడు మనం షాపింగ్లకి వెళ్ళినట్లయితే వేలు వేలు ఖర్చు చేస్తాం కదా. మనం చేసే షాపింగ్కి ఒక షాపింగ్ మానుకున్నట్లయితే మనకి చిన్న మిషన్ అనేది వచ్చేస్తుంది. ఆ మిషన్తోనే మనం ఇంట్లో ఉంటూ చాలా ఈజీగా అనేది జీరో పెట్టుబడితో బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చండి. ఇప్పుడు సెల్ ఫోన్లో కానీ మన చేతిలో సెల్ ఫోన్ ఉంటుంది. ఆ సెల్ ఫోన్ ఉపయోగించే మీకు టైలరింగ్ కనుక వచ్చినట్లయితే ఇంకా కొంచెం డెవలప్ చేసుకోండి. ఆ డెవలప్ చేసుకునే విధానాన్ని బట్టే మనం బిజినెస్ అనేది మన బిజినెస్ కూడా డెవలప్ అవుతుందండి. ఎంత ఎంతో కొంత ఎంతో కొంత ఇంట్లోకి సహాయం అందించాలి అనే మనస్తత్వం ఉండాలండి. అట్లా మనస్తత్వం ఉన్నప్పుడే మనం కష్టపడడానికి అవకాశం ఉంటుంది. అంతేకాదండి.
ఇంట్లో ఉంటూ పిల్లలని భర్తని చూసుకుంటూ ఎంతో కొంత మనం మనీ సంపాదించామనుకోండి, భర్తకి చలినీళ్ళకి అంటారు కదా, వేడి నీళ్ళకి చలినీళ్ళు తోడుగాని, ఆ ఉద్దేశంతో మనం అనేది ఆ మైండ్ సెట్ అనేది ఉండాలండి. కొంచెం మన రూపాయి కూడా ఇంట్లోకి ఉపయోగించుకోవాలి అన్న మనస్తత్వం అనేది మనలో ఉన్నట్లయితే కంపల్సరీగా మనం కష్టపడతామండి. ఆ మనస్తత్వం లేనప్పుడు తినటము కూర్చోవటమే ఆ పనే సరిపోతుంది ఇంకా మనకి. కానీ అలా కాకుండా మనం ఏదో ఒకటి చేయాలి. ప్రతిసారి మనం మనకి ఏదైనా కావాలనుకోండి, ప్రతిసారి మనం భర్త మీద ఆధారపడలేం కదా, ప్రతి ఒక్కటి కూడా ఆయన నుంచి మనం ఆశించలేం కదా. అడగాలంటే కొంచెం ఏదో ఒక విధంగా ఉంటుంది. అదే మనం ఏదో విధంగా ఆయన్ని ఒప్పించి చిన్న మిషన్ అన్న మనం తీసుకుని, మన చేతిలో మొబైల్ ఉంటుంది కదా, ఆ మొబైల్ ద్వారానే చిన్న చిన్న కటింగ్స్ అనేది నేర్చుకున్నట్లయితే, ఇంట్లో మిషన్ ఉన్నట్లయితే కుట్టడానికి అవకాశం ఉంటుందండి. ఇంట్లో మిషన్ లేకుండా మనం నేర్చేసుకున్నట్లయితే మనకి అంత బెనిఫిట్ అనేది ఉండదు. నేర్చుకున్న దాన్ని కంపల్సరీగా మనం ప్రజెంట్ చేయాలి, అంటే కుట్టాలి. అలా కుట్టినప్పుడే మనకి ప్రతి ఒక్కటి కూడా ఏదైనా వస్తుందన్నమాట. అలా వచ్చినప్పుడే మనం కొంచెం ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. మిషన్ నేర్చుకుంటే మాత్రం మనం ఎక్కడా కూడా అసలు వెనక్కి తగ్గేది లేకుండా చాలా ఈజీగా అనేది మన జీవితాన్ని మనం కొనసాగించవచ్చండి. ఎందుకంటే మనం మన చేతిలో విద్య ఉంటుంది కాబట్టి మన చేతిలో విద్యని ఎవరు తీసుకెళ్ళలేరు అనమాట. ఆ విధంగా మనం టైలరింగ్ నేర్చుకుంటే మాత్రం చాలా బెనిఫిట్ అండి. టైలరింగ్ ఏం చూడండి, ఇప్పుడు మనం బయటికి ఇవ్వాలనుకోండి, మనం బయటికి ఇవ్వాలంటే ఇప్పుడు బయట షాపుల్లో అయితే చాలా ఎక్కువ తీసుకుంటున్నారు. మనం ఇంట్లో కొంచెం తక్కువ తీసుకుంటాం, కానీ బయట షాపుల్లో వచ్చేసి లైనింగ్ బ్లౌజే త్రీ హండ్రెడ్ తీసుకుంటున్నారండి. ఇప్పుడు చూడండి, మనం బయటికి మన దగ్గర షాపులు అందుబాటులో ఉండవు కదా, ఉన్నప్పుడు మనం కంపల్సరీగా బయటికి ఇవ్వాల్సి వస్తుంది. బయటికి ఇవ్వాల్సి వచ్చినప్పుడు బొటిక్లో ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఇప్పుడు ఇంట్లో ఒకళ్ళు ఉంటే సరిపోతుంది, కొంచెమే కదా మనం ఇచ్చేసేద్దాంలే అంటాం. అదే మన పిల్లలు ఉంటారు కదా, పిల్లలకు కూడా ఇప్పుడు ప్రతిదీ కూడా మోడల్ మోడల్గా కుట్టిస్తున్నారు. ఆ మోడల్ మోడల్గా కుట్టించడానికి బొటిక్లో అయితే కంపల్సరీగా ఫ్రాక్ వచ్చేసి పదిహేను వందలు తీసుకుంటున్నారండి. ఆ పదిహేను వందలు మనకి మనం కష్టపడితే ఎన్ని రోజులు కష్టపడితే వస్తాయి చెప్పండి, మీరే చెప్పండి. అట్లా కాకుండా మనం చిన్నగా మనం మనకి మీకు ఇంట్రెస్ట్ ఉందనుకోండి, ఆ ఇంట్రెస్ట్ని బట్టి మనం చిన్నగా లేదా కటింగ్ నేర్చుకుంటా ఆ కటింగ్ని మనం డెవలప్ చేసుకుంటే ఇంట్లో మనవి కుట్టుకుంటానికి కూడా చాలా అవకాశం ఉంటుందండి. అంతేకాదు, ఒకవేళ నేను కటింగ్ చేయలేను, నాకు ఇంకా అది రాదు నేను అనుకున్నారనుకోండి, చిన్నగా జిగ్జాగ్ పెట్టుకోండి. జిగ్జాగ్ మిషన్ కూడా జిగ్జాగ్ కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. దానికైతే కటింగ్ ఏమీ అవసరం లేదు. చక్కగా ఇంట్లో ఉంటూ జిగ్జాగ్ చేసుకున్నా సరే, ఇప్పుడు జిగ్జాగ్ చేసినందుకు శారీకి వచ్చేసి యాభై రూపాయలు తీసుకుంటున్నారు. మనం చూడండి, ఈజీగా ఒక పది శారీలు వేసుకున్నారనుకోండి, ఐదు వందల రూపాయలు సంపాదించుకోవచ్చు రోజుకు వచ్చేసి. రోజు ఉంటాయా అంటే ఉండవు, ఉన్నప్పుడే. రోజు ఎప్పుడు ఎవరికి కూడా ఏ బిజినెస్లో కూడా డైలీ అనేది ఎప్పుడు ఉండవండి. ఉన్నప్పుడు మాత్రం కొంచెం మనం కష్టపడుకోవాలి. ఏ టైలరింగ్ చేసే వాళ్ళకైనా సరే పండగలప్పుడు చాలా ఎక్కువగా ఉంటాయి, ఒకవేళ పెళ్ళిళ్ళు చేసినప్పుడు ఎక్కువగా ఉంటాయి. అంతేగాని డైలీ ఉండాలంటే ఉండవండి. ప్రతిసారి మనం కొంచెం ఎక్కువ ఉన్నప్పుడు ముందర కొంచెం కష్టపడుకోవాలి, కొంచెం టైం అనేది దానికి కేటాయించాలి. నైట్ అయినా సరే పగలైనా సరే ఎప్పుడైనా సరే దానికి టయాన్ని కేటాయించుకుంటే మనం ఈజీగా అనేది టైలరింగ్ ద్వారా మనీ అనేది సంపాదించుకోవచ్చండి. ఏంటి టైలరింగ్ బిజినెస్ మహిళలకు జీరో పెట్టుబడితో బిజినెస్ అని టైలరింగ్ గురించి అని చెప్తున్నారా? టైలరింగ్ని మాత్రం మీరు చీఫ్గా చూడొద్దండి. టైలరింగ్ చూడండి, టైలరింగ్ చాలా ఇప్పుడు ఎంతమంది లక్షల్లో మాత్రమే ఈ టైలరింగ్ని లక్షల్లో ఉన్నారండి టైలరింగ్ మీద ఆధారపడేవాళ్ళు. నేను యూట్యూబ్లోనే చూశానండి చాలామందిని సాఫ్ట్వేర్ జాబులు చేస్తూ ఆ సాఫ్ట్వేర్ జాబులు వదిలేసి టైలరింగ్ బిజినెస్ని పెట్టి భర్తతో కలిపి టైలరింగ్ని డెవలప్ చేస్తున్నారండి. అంతేకాదు మొన్న ఈ మధ్యనే నేను ఒకటి చూశాను, రన్ టైలర్ అని. ఆమె కూడా చాలా అంటే చాలా చదువుకున్న ఆమె ఆమె కూడా ఈ విధంగా రన్ టైలర్ అనేది పెట్టేసేసి గ్యాదరింగ్ చేస్తూ బోటిక్స్ని ఆమె హ్యాండ్ ఓవర్లో చేసుకుంటుంది. కొన్ని కొన్ని ఆమెకు కూడా కొంచెం బెనిఫిట్ ఉంటుంది, మళ్ళీ వేరే వాళ్ళకి కూడా బెనిఫిట్ ఉంటుంది కదా, వాళ్ళు తీసుకున్న వాళ్ళకు కూడా. మనం అంద అంత ఇదిగా వెళ్ళలేకపోయినా సరే మనం ఇంట్లో ఉంటూ కూడా టైలరింగ్ మీద అనేది మనీ అనేది సంపాదించుకోవచ్చండి. నన్నే తీసుకోండి, నేనైతే చదువుకున్నాను, ఎంఏ చేశాను, కానీ ఇంకా పిల్లల గురించి నేను ఇంకా ఇంట్లో ఉన్నాను. కానీ నేను నేర్చుకున్న విద్య నాకు ఇప్పుడు ఆధారపడుతుందండి. నేను టైలరింగ్ నేను చదువుకునేటప్పుడే కార్పొరేషన్ ద్వారా నేనైతే నేర్చుకున్నాను, ఎస్సీ కార్పొరేషన్ ద్వారా. అలా నేర్చుకున్న టైలరింగు ప్లస్ నాకు అంతకుముందు కూడా వచ్చు. కార్పొరేషన్కి రాకముందు, కార్పొరేషన్ ద్వారా నేర్చుకోకముందే నేను ఒక వన్ మంతే నేర్చుకున్నాను. నాకు నేర్పిన ఆవిడ చాలా సీనియర్ అనమాట, పెద్ద ఆవిడ. నాకు నేర్పినప్పటికే ఆమెకి అరవై డెబ్బై సంవత్సరాలు ఉంటాయి. ఆమె దగ్గర నేను వన్ మంతే, అది కూడా హండ్రెడ్ రూపీస్తో నేనైతే నేర్చుకున్నానండి. హండ్రెడ్ రూపీస్తో వన్ మంత్ నేర్చుకున్నాను. వన్ మంత్ నేర్పించినా కానీ చాలా పర్ఫెక్ట్గా నేర్పించింది అనమాట. అంటే మనకి బేసిక్స్ తెలియాలి ముందల, బేసిక్స్ కానించి కూడా ఆమె నేర్పించింది. నాకైతే పేపర్ కటింగే నేర్పించింది ఆమె, క్లాత్కి అయితే కటింగ్ అయితే నేర్పించలేదు, పేపర్నే కుట్టమనేది. అలా పేపర్ కటింగే నేను నేర్చుకున్నానండి. బేసిక్స్ అంటే మనకి ఏంటంటే అండర్వేర్స్ దగ్గర నుండి మొత్తం కూడా వస్తాయి. మనకి ముందల బేసిక్స్ అనేది కావాలండి. మనకి ఇప్పుడు మనం చదువుకోవడానికి వెళ్ళడానికి ముందలగా మనకి ఏం నేర్పిస్తారు, ఓనమాలు వాళ్ళు నేర్పించిన తర్వాతే మిగిలినవి వస్తాయి, అంతే కదా. ముందుగా మనం బేసిక్స్ అనేది నేర్చుకోవాలి. ఆ బేసిక్స్ నేర్చుకుంటేనే దాన్ని బట్టి పై స్థాయికి వెళ్ళగలుగుతాం. అలాగే టైలరింగ్లో కూడా ముందల బేసిక్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఆ బేసిక్స్ తెలియకుండా ముందల మడత అనేది మనకి ఏ విధంగా వేయాలో తెలియాలి కదా. బేసిక్ అంటే ఆ మడత అనే వేసే విధానాన్ని తెలిసిన దాన్ని బట్టే మనం ముందుకు వెళ్తాము, ఇంట్రెస్ట్ కూడా ఉంటుందండి. బ్లౌజ్ కటింగ్ కూడా మనకి పర్ఫెక్ట్గా రావాలి అంటే ముందల ప్లెయిన్ బ్లౌజ్ కట్ చేయాలి. అంటే బేసిక్స్ ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి మడతలు తెలియాలన్నమాట. అలా తెలిసినప్పుడే మనం పర్ఫెక్ట్గా అనేది కట్ చేయగలుగుతామండి. నేను టైలరింగ్ నేర్చుకునేటప్పటికి మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అండి. అమ్మ వాళ్ళకి మిషన్ కొనేంత స్తోమత లేదు. అలాంటప్పుడు నేను మిషన్ నేర్చుకున్నాక నేను వ్యవసాయం పనికి వెళ్ళేదాన్ని. చదువుకునేటప్పుడు కూడా వ్యవసాయం పనులకి వెళ్ళేదాన్ని అనమాట. అలా వ్యవసాయానికి వెళతా కొంచెం పనులు చేసుకుంటూ నేను అనేది మనీ కొంచెం సేవ్ చేసుకున్నాను. నేను కొన్నప్పుడు నా మిషన్ నా మిషను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న మిషను పదిహేను వందల రూపాయలండి. పదిహేను వందలకి నేను సెకండ్ హ్యాండ్లో మిషన్ తీసుకున్నాను. ఆ మిషన్ చాలా బాగా పనిచేసిందండి అసలు. ఆ మిషన్ తీసుకున్న తర్వాత నేను నాకు ఇంకా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా మిషన్ నేర్పించాను అన్నాను కదా, ఆ మిషను సింగర్ మిషను. అంతకుముందు తీసుకున్నది ఉషా మిషను. అయితే ఆ మిషన్ నాకు కార్పొరేషన్ వాళ్ళు మిషన్ ఇచ్చిన తర్వాత ఇంకా మ్యారేజ్ అయిపోయిన తర్వాత నేనైతే ఆ మిషన్ నా సింగర్ మిషన్ అయితే నాతో పాటు తీసుకొచ్చుకున్నాను. సింగర్ మిషన్ కూడా చాలా బాగా పనిచేసింది. ఇంతకీ సింగర్ మిషన్కి సింగర్ అని పేరు ఎందుకు వచ్చిందో మీకు తెలుసా? ఆ మిషన్ను కనుగొన్నది మెరిట్ సింగర్ అంటండి. మిషన్ అసలు మిషన్ని బాగా డెవలప్ చేసింది మెరిట్ సింగర్. అందుకని చెప్పేసేసి మిషన్కి మెరిట్ సింగరు అని పేర్లు పెడతారు. నిజంగా మిషన్ని కనుగొన్న అతన్ని చాలా బాగా చెప్పుకోవాలండి. ఆయన్ని మాత్రం గర్వించదగ్గ, అసలు బట్టలు మనం ఏం వేసుకునే వాళ్ళం ఆయన మిషన్ కనుక్కోపోతే చెప్పండి. నిజంగా ఆయన అయితే చాలా, నాకైతే చాలా ప్రౌడ్గా ఉంది మిషన్ తయారు చేసిన ఆయన గురించి. నేను మొన్ననే కొంచెం ఫోన్లో అది చూశాను ఆయన గురించి. ఇంకా దాని గురించి మనం వేరే వేరే వీడియోలో అయితే మాట్లాడుకుందాము. అయితే సింగర్ మిషన్ నాకు మ్యారేజ్ అయిపోయిన తర్వాత తీసుకొచ్చుకున్నానని చెప్పాను కదా, అది అలా కుడుతూనే నేను మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఒక ఐదారు సంవత్సరాల వరకు అయితే స్టిచ్చింగ్ అయితే చేయలేదు. పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేశానండి. అంటే పిల్లలకి నేను కొంచెం ఫ్రాకులు అవి కుడతంతో అవి అలవాటు, వాటిని చూసి నాకు దగ్గర మేము వేరే దగ్గరకు వచ్చిన చోట చాలామంది ఇంకా అట్లా పరిచయం అయ్యారు పిల్లల ఫ్రాకులను చూసి. ఆ విధంగా నేను డెవలప్ చేసుకుంటూ నా బిజినెస్ అనేది ఇంకా నేను ముందుకైతే వచ్చానండి. అలా ఇంకా నాకు బిజినెస్ ఎక్కువైపోయి ఇంకా నేను ఆ సింగర్ మిషన్ని వర్క్కి ఇంకా బాగా మోత వచ్చేస్తుంది. దానికి తర్వాత నేను మోటార్ అది కూడా పెట్టించుకున్నాను. అలా బాగా ఇంకా ఎక్కువగా మోత వచ్చేస్తుందని చెప్పేసేసి ఇంకా నేనైతే ఇప్పుడు స్టిచ్చింగ్ చేస్తున్నాను కదా ఉషా మిషను, ఈ మిషన్ అయితే తీసుకున్నాను. ఈ మిషన్కి కూడా నేను చిన్నగా ఒక రెండు వేలు అనేది సేవ్ చేసుకుంటూ, ఆ రెండు వేలు సేవ్ చేసుకుంటూ నాకైతే ఈ మిషన్ వచ్చేసి ఇరవై రెండు వేల రెండు వందలు అయితే పడింది. నేను ఈ కుట్టిన మిషన్ డబ్బులే దానికి పెడుతున్నానండి, అంతేగాని ఇంట్లో నా భర్త డబ్బులు అయితే నేనైతే పెట్టడం లేదు. ఈ మిషన్ మీద ఏ ఏదైతే కుడుతున్నానో అవి ఇంట్లో వాడుకుంటూ ఇంకా ఆయనకు వచ్చిన ఆయన గారికి వచ్చిన జీతం అనేది నేను అలా ఇస్తున్నాను అనమాట. ఆ విధంగా నేనైతే ఈ మిషన్ అయితే తీసుకున్నాను. ఈ విధంగా అయితే నా మిషన్ జర్నీ అయితే స్టార్ట్ అయింది. మీరు కూడా ఎవరైనా కొత్తగా మిషన్ నేర్చుకోవాలి అనుకుంటే కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేసినట్లయితే నేను కంపల్సరీగా, అంతకుముందు ఒక సిస్టర్ అయితే పెట్టారు అదే టైలరింగ్ క్లాసులు స్టార్ట్ చేయమని. మీరు కూడా ఇంకా ఎవరైనా ఇంకా కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే టైలరింగ్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే కంపల్సరీగా మాత్రం కామెంట్ చేసినట్లయితే మనం అనేది జీరో పెట్టుబడితో అనేది మిషన్ని స్టిచ్చింగ్ కనుక చేసుకుంటే, మనం స్టిచ్చింగ్ కనుక స్టార్ట్ చేసినట్లయితే చాలా బెనిఫిట్ ఉంటుందండి. ఇప్పుడు బయటికి ప్రతిదీ కూడా మనం స్టిచ్చింగ్ చేయించుకోవాలంటే చిన్నది కూడా ప్రతిదానికి కూడా మనం బయటికి వెళ్ళాలి కదా. అదే ఇంట్లో మిషన్ ఉందనుకోండి, పిల్లలకి కుట్లు ఊడిపోయినా, డ్రెస్సులు కుట్లు ఊడిపోయినా, మన కుట్లు మన ఏదైనా డ్రెస్సులు కుట్లు ఊడిపోయినా ఇంట్లో మిషన్ ఉంటే చాలా ఈజీగా అనేది పని చేసేసుకోవచ్చు. ఆ విధంగా మనం ఇంట్లో ఉంటూ ఎంతో కొంత భర్తకి తోడుగా అనేది ఉండొచ్చండి. ఈ విధంగా అయితే నేను నా బిజినెస్ అనేది స్టార్ట్ చేశానండి. ఇప్పటికీ కూడా నాది చాలా బాగా రన్ అవుతుంది. ఈ మిషన్ తీసుకున్నాక కూడా నాకు చాలా బాగుందండి. ఈ మిషన్ కూడా మనకి ఇంత మిషన్ అనేది ఇంట్లో స్టిచ్చింగ్ చేసుకున్న వాళ్ళకి అంత అవసరమే ఉండదండి. చిన్న మిషన్ అయితే చాలు. ఇంట్లో స్టిచ్చింగ్ చేసుకుని కంపల్సరీగా మనం బయట ఎక్కువగా కుట్టుకోవాలి అనే ఉద్దేశం ఉన్న వాళ్ళు మాత్రమే ఇలాంటి మిషన్ తీసుకోవడానికి ముందుకు వెళ్ళండి. అంతేగాని మనకి ఇంట్లో కుట్టుకుంటూ ఇంట్లో కుట్టుకోవాలి అనుకుంటే సింగర్ మిషన్ అయితే సరిపోతుంది. సింగర్ కానీ, ఉషా కానీ, మెరిట్ కానీ ఈ మిషన్లు చిన్న మిషన్లు కంపల్సరీగా చాలండి. ఇవైతే సరిపోతాయి. ఇంత పెద్ద మిషన్ అయితే అవసరం లేదండి. చిన్నగా ఆ మిషన్తోనే మీరు బిజినెస్ స్టార్ట్ చేసి కొన్ని సంవత్సరాలు రన్ చేయొచ్చు. నేను అదే విధంగా అయితే కొన్ని సంవత్సరాలు అయితే నేను చిన్న మిషన్ మీద రన్ చేశానండి. ఈ విధంగా చూడండి, మనం మాట్లాడుతూనే ఉన్నాం, బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈ విధంగా మీరు కనుక ఎవరైనా సరే టైలరింగ్ నేర్చుకోవాలి అనుకున్న అనుకుంటే మాత్రం కంపల్సరీగా కామెంట్ చేయండి. నేను బేసిక్స్ కానించి అయితే మీకు చెప్తాను. ఇప్పటికీ కూడా నాకు క్లాస్లో చెప్పిన నోట్స్ అనేది ఉంది. అంటే నేను టైలరింగ్ నేర్చుకున్నప్పుడు వాళ్ళు నాకు ఇచ్చిన నోట్స్ అనేది ఉంది. మీకు ఆ నోట్స్ కావాలన్నా కూడా సేమ్ అదే నోట్స్ అనేది నేను మీకు చెప్తాను.
ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటే మనం ముందుకు వెళ్తాము, టైలరింగ్ బిజినెస్ని ఏ విధంగా డెవలప్ చేసుకోవచ్చో మనం తెలుసుకుందామండి ఇంకా ముందు ముందు వీడియోల్లో. కంపల్సరీగా మీరు మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతిదీ కూడా టైలరింగ్ వీడియోలు మీకు ఏదన్నా అర్థం అవ్వకపోతే అడగండి, ప్రతిదీ కూడా నేను వివరిస్తానండి. అయితే ఈ విధంగా అయితే బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి. ఇంకా దీనికి మనం మెడపట్టి వేసుకున్నట్లయితే ఈ బ్లౌజ్ కంప్లీట్ అయిపోతుందండి. ఆ విధంగా మనం జీరో పెట్టుబడితో బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకున్నట్లయితే ఇంట్లో ఉంటూ పిల్లల్ని చూసుకుంటూ భర్తని చూసుకుంటూ హ్యాపీగా జీవితాన్ని అనేది లీడ్ చేయొచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్లో ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. Thank you, thank you so much అండి. ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. టైలరింగ్కి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా నేను అప్లోడ్ చేస్తాను. మీకు ఏదైనా అర్థం అవ్వకపోతే కంపల్సరీగా కామెంట్ చేసి అడిగినట్లయితే అర్థమయ్యేటట్లు కూడా నేను చెప్తానండి. బ్లౌజులో రెండు మూడు రకాల కటింగ్స్ అనేవి చాలా విధిగా అంటే క్రాస్ కటింగ్లోనే వేరే వేరుగా తీసుకోవచ్చండి. అవన్నీ కూడా ఏ విధంగా తీసుకోవాలో మన ఛానల్లో అయితే మనం అప్లోడ్ చేసుకోవచ్చు. ప్లీజ్ అండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా టైలరింగ్కి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఆ విధంగా అయితే నేనైతే బ్ల బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you, thank you so much.